చల్పాకలో మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ చేసి చంపారని తెలిపిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పౌర హక్కుల సంఘం నేతలు వెల్లడించారు. ములుగు జిల్లా చల్పాక అటవీ ప్రాంతంలో డిసెంబర్ 1న జరిగిన ఎన్కౌంటర్ ప్రదేశాన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం నేతలు పరిశీలించారు. చల్పాకలో జరిగిన ఎన్కౌంటర్ బూటకమని నిజ నిర్ధారణలో స్పష్టమైందని రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ తెలిపారు. ఇన్ఫార్మర్ల ద్వారా పక్కా సమాచారంతోనే చంపేశారని వెల్లడించారు.
ఇన్ఫార్మర్లు ఇచ్చిన పక్క సమాచారంతో తప్ప అక్కడికి జనరల్ కోంబింగ్లో వెళ్లి తారసపడి ఒకరికొకరు కాల్చుకునడం అనేది సాధ్యం కాని పరిస్థితి. కనుక ఇది ఇన్ఫార్మర్ వ్యవస్థ ద్వారా జరిగిన బూటకపు ఎన్కౌంటర్. ఓపెన్ గా వాగులో 4-5 శవాలు పడి ఉన్నాయి. ఇప్పటికే రక్తం ముద్దలై ఉంది అక్కడ. వీళ్ళు కనుక ఎదురు కాల్పులే జరిపితే ఎక్కడో ఓ చోట ఓ షెల్టర్ తీసుకొని కవర్ తీసుకొని కాల్పులు జరుపుతారేమో కానీ ఓపెన్ ప్లేస్ లో ఎట్లా జరుపుతారు? సత్యశోధన చేసే సంఘాలను గొంతులు కూడా నొక్కి పెడుతున్నాయి. రఘునాథపాలెంలో జరిగిన ఎన్కౌంటర్ సత్యాలు, ఇక్కడ చల్పాక దగ్గర జరిగిన ఎన్కౌంటర్ సత్యాలు, జూలైలో దామరతోగులో జరిగిన ఎన్కౌంటర్ సత్యాలు బయటపడతాయని ఎందుకు భయపడుతున్నారు? ఈ 4 నెలల కాలంలో 14 మందిని 3 ఎన్కౌంటర్లలో తెలంగాణ ప్రభుత్వం కాల్చి పడేసిన తర్వాత ప్రజాపాలనని ఎట్లా చెప్పుకుంటుంది?